తెలంగాణ జాగృతి పార్టీకి సంబంధించిన అనౌన్స్మెంట్ కోసం కవిత ఒక మార్గాన్ని సుగమం చేసుకున్నారు. అందుకే మండలి సమావేశాలకు వేదికగా చేసుకున్నట్లు ఇప్పటికే రాజకీయ నాయకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత చాలా నీట్గా తన పార్టీని అనౌన్స్ చేసే టైం ఇదే అని అనుకున్నారట. అందుకే ఈ సమయంలో ఆ పార్టీకి సంబంధించిన విధి విధానాలు ప్రకటించకుండానే తన పార్టీ ఏం చేస్తుంది అని ఆమె చెప్పకుండా చెప్పారు. ఒక మాటలో చెప్పాలంటే తన రాజకీయ ప్రవేశం గురించి చెప్పడానికే ఈ మండలి సమావేశాన్ని వాడుకున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే కవిత తన పార్టీని చాలా స్ట్రాంగ్గా జనాల్లో తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుందని ఆ మాటల ద్వారా స్పష్టం చేశారు. తెలంగాణ నేత కల్వకుంట్ల కవిత శాసనమండలిలో భావోద్వేగ ప్రసంగం చేశారు. మహిళ కన్నీరు పెడితే అందరూ కరిగిపోతారు. కవిత కూడా అదే కన్నీటిని ఆయుధంగా చేసుకున్నారు. తనకు బీఆర్ఎస్లో కుటుంబంలో జరిగిన అవమానాన్ని చెప్పుకున్నారు. తెలంగాణ కోసం తాను పడిన కష్టాన్ని వివరించారు. తర్వాత బయటకొచ్చి గన్ పార్క్ వద్ద తాను చెప్పాలనుకున్నది మరోసారి చెప్పారు. ఓ రాజకీయ శక్తిగా తిరిగి వస్తానని శపథం చేశారు. ఇప్పటివరకు కవిత రాజకీయాలు చేస్తానని ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పారు. కానీ ఇక కొత్త రాజకీయ పార్టీ గురించి ప్రకటన చేయలేదు. ఇప్పుడు ఆమె తన రాజకీయ పార్టీ గురించి చెప్పారు.